TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మనకి జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన ఈ వారం షుగర్ కౌంట్ పెరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తిండి పట్ల కాస్త జాగ్రత్తతో మనం మెల్కొని ముందుకు వెళ్తూ ఉండాలి. అదేవిధంగా వృషభ రాశి వారికి మరి మానసికంగా వీళ్ళందరికీ కూడా కుటుంబంలో పిల్లల వల్ల కానీ, మానసికంగా ఇంట్లో వాళ్ళ వల్ల కానీ, కుటుంబ వ్యవస్థలో మనకు కలిగేటటువంటి సమస్యల వల్ల కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఊహించని విధంగా మనకి ఈ యొక్క వృషభ రాశి వారికి ఏదో ఒక మూల నుంచి ఏదో ఒక రూపేణ మీకు ధన లాభం అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి మరి ధనం అనేటటువంటిది ఇప్పటికి కొదవలేదు. వ్యాపారాలు, హాస్టల్స్, బట్టల షాపులు, తర్వాత ఆటోమొబైల్ షాపులు, ఎలక్ట్రికల్ షాపులు, బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు ఎక్కువగా సంపాదించడానికి, పేరు ప్రతిష్టలు సంపాదించడానికి బాగుంటుంది. పండితులు, వేద పండితులు, అలాగే నృత్య కళాకారులు, సంగీత విద్వాంసులు, వీళ్ళకి చక్కటి గుర్తింపు అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. కాబట్టి ఈ కొత్త కొత్త వారితో మీకు సంప్రదింపులు, మీటింగులు ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. వ్యాపార లావాదేవీలు మరి అటువంటి వాటిల్లో మీరు మీ పేరు ప్రస్తావించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా అనేకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉన్నాయి, చర్మ వ్యాధులు ఇలాంటివి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆ యొక్క అన్ని రంగులు కలిగినటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము సోమవారం నాడు ఉదయం 7 గంటలకి మనం దానం చేసుకోవాల్సినటువంటి, ఇంటి దగ్గర దానం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా గరిక గడ్డితో మనము వినాయకుల వారిని మనం పూజ చేసుకోవచ్చు. అలాగే చక్కగా మనకి ఈ యొక్క ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో చేసుకోవడం ద్వారా మంచి అదృష్టాన్ని మీకు ఈ రాశివారు తీసుకొస్తారు.